Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను మహాశివరాత్రి సందర్భంగా శివుడే మహాదేవుడు అనే శ్రీ వాడ్రేవు వెంకట సత్యప్రసాద్ గారు రాసిన వ్యాసంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు వాడ్రేవు ఉమాకామేశ్వరి. శివనామస్మరణ సర్వపాపహరణం, సకల శుభదాయకం, అనంత ఫలదాయకం. ఈ చరాచర జగత్తుకి, మానవ కోటికి నిరంతర రక్షణనిచ్చే దేవుడు శివుడు. వసిత్వాన్ని కలిగించినదే శివత్వం. పరమేశ్వరునికి గల అనేక నామాలలో పన్నెండు నామాలు అత్యంత శక్తివంతమైనవి. ఆ నామాలు రోజుకి ఒక్క నామం చొప్పున పన్నెండు రోజులు లేదా పన్నెండు నామాల చొప్పున ఒక రోజులో ధ్యానం చేసిన అనంతమైన ఫలితాలు సాధించవచ్చు. కోరిన కోరికలు ఈడేరడానికి సులభమైన మార్గం ఈ ద్వాదశ నామస్మరణ. అవేమిటో తెలుసుకుందాం. మొదటి రోజున మహాదేవ, రెండవ రోజున మహేశ్వర, మూడవ రోజు శంకర, నాలుగవ రోజు వృషభధ్వజ, ఐదవ రోజు కృత్తివాస, ఆరవ రోజు కామాంగనాశన, ఏడవ రోజు దేవదేవ, ఎనిమిదవ రోజు శ్రీకంఠ, తొమ్మిదవ రోజు పరమేశ్వర, పదవ రోజు పార్వతీపతి, పదకొండవ రోజు రుద్ర, పన్నెండవ రోజు శివ. ఈ నామాలన్నీ ఒక్కొక్క రోజున ఒక్కొక్క నామాన్ని కానీ పన్నెండు సార్లు కానీ జపించడం వల్ల కృతజ్ఞత, గోహత్య, పంచమహాపాపాలు, తెలియక చేసిన ఇతర పాపాలు హరించి మనం సుఖ సంతోషాలతో ఉండడమే కాకుండా శివ సాన్నిధ్యం కూడా పొందుతాము. శ్రీ గౌరీభట్ల రఘురామశాస్త్రి గారు శంకరాచార్య విరచిత శివపద మణిమాలను తెలుగులో పద్యరూపంలో అనుసృజనం చేస్తూ శివ అనే రెండు అక్షరాలు ఎంత శక్తివంతమైనవో వివరించారు. శివయను రెండు వర్ణములు జిత్పదమే గెడు హంసపక్షముల్ భవజల రాశికింతరులు పావన బోధల కంకురమ్ములన్ స్వవిభవ గోపనమ్ము శృతి సంపుటి సల్పునవాత్మ చారులున్ భవతరు బీజ నిర్దలన పాటవముల్ తిరుగళ్ళు గానగున్ జన సమ్ముందొలగించి మృత్యు విజయ స్తంభాగ్ర కుంభమ్ములో మనమందున్న మహాతమమ్మును మదింపంజాలు ది సనాతన మోక్షద్వములందు పాందులకు దూతల్ దారిజూపన్ శివాయన వర్ణమ్ములు పుణ్యపాప జలదాలారంగ పెంగాలులే.
శివపదమణిమాలలో శివ రెండక్షరాల్లో ఉన్న మహిమను జగద్గురు శంకరాచార్యులు నలభై శ్లోకాలు రచిస్తే తెలుగువారికి సులభగ్రాహ్యముగా సుబోధకముగా నలభై శ్లోకాలను పద్యాలతో అనువాదం చేశారు శ్రీ గౌరీభట్ల రఘురామశాస్త్రి గారు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.